నేను ఈ మూడు తీసుకున్నాను, ఒక్కోటి నలభై రూపాయలు. ఇంకా దర్శనం ముగించుకున్నాం, బయట ఉన్నాం గుంతకల్ స్టేషన్ బయట. ఇప్పుడే స్నానాలు చేసి అయిపోయింది. అన్నారు అంతా మేకప్ అవుతున్నాడు.
ఫ్రెష్ అప్ అవుతున్నాను, మేకప్ కాదు. మేకప్.
ఇప్పుడు ప్రస్తుతానికి అనంతపూర్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. కసాపురం పోవాలనుకొని కసాపురం పోతున్నాం, నేను మా అన్న వాళ్ళంతాను. కసాపురం ఎలా ఉండబోతుందో, ఎలా పోవాలి మీకు ప్రతి ఇంచు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ప్లాట్ఫామ్కి పోతున్నాం ఇప్పుడు. ప్లాట్ఫామ్ వచ్చేసినాం ఫస్ట్ ప్లాట్ఫామ్కి. జనరల్ టికెట్ తీసుకున్నాము. జనరల్ బోగీలు నిలబడే చోటుకు వచ్చినాను ఇప్పుడు. కసాపురం ఆంజనేయ స్వామి పోయేకి అనంతపురం నుంచి ఇప్పుడు గుంతకల్ స్టేషన్కి వచ్చేసినాము. బయట ఉన్నాము గుంతకల్ స్టేషన్ బయట. గుంతకల్ స్టేషన్ నుంచి కసాపురంకి నాలుగు కిలోమీటర్లు ఉంది. ఆటో ఏదన్నా షేర్ ఆటో తీసుకొని బయ బయలుదేరడం ఇక్కడి నుంచి. స్టేషన్ నుండి బయటికి ఇలా వస్తానే షేర్ ఆటోలు ఉంటాయి కసాపురం నుంచి పోయేటివి. ఆర్డర్ వైజ్ పెట్టుకుంటారు. మేము అటు నుంచి వచ్చినాం కాబట్టి మేము ఇట్లా వస్తాము. మీరు ఒకవేళ అటు నుంచి వచ్చినారంటే ఆటోలు బయటే ఉంటాయి, ఆటోలు ఉంటాయి ఆటోలు ఉంటాయి ఆటోలు ఎక్కి నాలుగు కిలోమీటర్లు కసాపురంకి వెళ్ళడమే. ఇంకా నాకు తెలిసి ఇరవై రూపాయలు ఇస్తే చాలు వీళ్ళకి. ఒకవేళ మీరు నైట్ టైం పన్నెండుకి అలా వచ్చినారంటే ఇంకా మీ ఆస్తులు అన్నీ రాపించుకుంటారు. ఆరు వందలు ఏడు వందలు అడుగుతారు నాలుగు కిలోమీటర్లకి. రైల్వే స్టేషన్ నుంచి ఆటో బయలుదేరింది కసాపురానికి. మీరు ఒకవేళ సింగిల్ గా వచ్చినారంటే ఇక్కడి నుంచి నాలుగు కిలోమీటర్లు ఉంది. ఎవరన్నా లిఫ్ట్ ఇస్తారు స్టేషన్ బయటకు వచ్చినారంటే. మీరు ప్రజెంట్ ఒకవేళ ఒకరే వచ్చినారంటే మార్కెట్ లో దిగినారంటే అక్కడి నుంచి ఆటోలు ఉంటాయి. మీరు కసాపురము ఏదన్నా తినాలనుకుంటే కసాపురం వెళ్ళేటప్పుడు ఈ మధ్యలో మార్కెట్ లో జొన్న రొట్టెలు ఉంటాయి. ఆడ ఈడ జొన్న రొట్టు పప్పు సూపర్ గా ఉంటాయి టేస్ట్. ఒకసారి ఇక్కడ టేస్ట్ చేయండి.
కసాపురంలోకి ఎంటర్ అయినాం ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి. ఆటోలు అక్కడ నిలబెడతాయి, మనం లోనికి ఇలా బయట పోవడం, లోనికి పోయేది. గుడి గుడి ఆవరణం అది. ఇక్కడ షాపులు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ అంతా గ్రౌండ్ అంతా ఉంటుంది. గ్రౌండ్లో పండుకుండేది. ఒక్కొక్క షాప్ వచ్చి వంద రూపాయలు. మళ్ళీ మీరు పొద్దున్నే వాళ్ళకి రిటర్న్ ఇస్తే ఆ షాప డెబ్బై రూపాయలు వెనక్కి ఇస్తారనమాట. ఇక్కడే హోటల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. హోటల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ చెప్పుల స్టాండ్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇక్కడ అన్నం తినాలనుకుంటే భోంచేయాలను భోంచేయాలనుకుంటే ఇక్కడ భోంచేయచ్చు అందరూను. చేపలు దొరుకుతాయి. చేప వచ్చి అడ్వాన్స్ వంద రూపాయలు కడితే పొద్దున్నే వాళ్ళు ముప్పై రూపాయలు పట్టుకొని డెబ్బై రూపాయలు వెనక్కిస్తారు. ఇలా టోకెన్ ఇస్తారు ఒకటి. ఆ టోకెన్ పోగొట్టుకోకూడదు. పోగొట్టుకున్నామంటే షాప్ వాళ్ళకే. అక్కడ చేపలు తీసుకొని ఈ విధంగా అందరూ పండుకుంటారు గుడి ముందరేను. మనం గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్లో పండుకుంటాం. తెచ్చుకొని ఈ గ్రౌండ్లో ఎక్కడైనా పండుకోవచ్చు మనం. లేదు బ్రో, ఆటి పైకి పోదాం పండి, ఏమి ఎవరు ఉండరు. ఎట్లా ఇట్లదా ఏమి దా ఉంది కానీ ఇక్కడికి వచ్చినాం పండుకుండే చేపలు తీసుకొని. ఏమిటి లైటింగ్ కనపడలేదు. తిరిగి మళ్ళీ పొద్దున్నే కలుద్దాం వీడియోలో. పొద్దున్నే ఎలా ఉందో ప్లేస్ అంతా చూపిస్తాను. ఇప్పుడైతే ఇప్పటికైతే గుడ్ మార్నింగ్, గుడ్ నైట్. ఇంకా చెప్పినా అప్పుడే స్నాక్స్ చెప్పలే.
ఎందుకంటే వాళ్ళకి లేట్ తెలుస్తుంది.
లేస్ ప్యాకెట్ ఒకటి ఇరవై రెండు రూపాయలు తెచ్చుకున్నాం తినడానికి. కనపడలేదు ఇంట్లో Lay's packet. Okay, good night అందరికీ. అదే ప్లేస్లోనే పండుకున్నాం నేను నైట్. ఇవాళ షాప్ లేనికి ఇచ్చేసి స్నానం చేసి దర్శనానికి వెళ్తాము. రా అన్న, ఎవరో తెలీదు పాపమును. నిన్న రాత్రి నుంచి మాతోనే ఉన్నాడు. ఏదో ఒకడే వచ్చినానంటే మా దగ్గర ఒకడే వచ్చినాడంటే మా అంకిత రమ్మని.
తెల్లవారు భువన్ రెడ్డి తెచ్చుకున్నాడు.
అంతా నేనే చూసుకున్నా. అబ్బ భోజనం ఖర్చు, చాప చాప ఇప్పించిన, పండుకున్నాడు పక్కన. యాపులు కూడా ఇచ్చినారు. తప్పిపోయినట్లున్నాడు రామంజన్న. ఉన్నావా?
అవును, నీకు రెండు రేట్లు వస్తాయంటే నచ్చింది. వచ్చేది వాకోకుండా.
అది లేదు పాప. గుడి ముందరే ఇట్లా షాప్స్ ఉంటాయి, టిఫిన్ చేసే వాళ్ళు చేయొచ్చు. మనం చేపలు ఇక్కడే వేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన డిస్కౌంట్ మనకి ఎంత ఇస్తారు ఆఫర్?
పది ఉంటాయి,
పది రూపాయలు, పది రూపాయలు చిల్లర
ఇరవై ఉంటాయి.
లే
పది.
ఇచ్చినాడు. గుడి ముందు నుంచి రైట్ సైడ్కి వెళ్తే స్నానాలు స్నానాలు కానీ గుండు గుండు కొట్టేది కానీ ఇటు సైడ్ చేస్తారు. గుడి రైట్ సైడ్ నుంచి ఇట్లా వెళ్ళాలి. టెంకాయలు కావాల్సింటే స్నానం చేసి నుంచి టెంకాయలు కావాల్సింటే తీసుకొని స్వామికి కొట్టియచ్చు. టెంకాయలు ఇక్కడే ఉంటాయి, గుడి పక్కనే అన్ని. ఇక్కడ స్నానానికి ఒక బకెట్ కూడా ఇస్తారు. గుండు తీపించుకోవాలంటే దావంటి వచ్చినప్పుడు బాత్రూమ్ సైడ్ రైట్ సైడే ఉంటుంది. గుండు తీపించుకోవడానికి టికెట్ తీసుకొని ఆ తర్వాత అతని దగ్గరికి వెళ్ళి గుండు తీపించుకోవడము. రైట్ సైడే ఉంటుంది. టికెట్ తీసుకున్నాను. మూడు కత్తెరలు వేయించుకుంటా ఇక్కడ. నా టోకెన్ నెంబర్ టెన్. స్నానం చేయడం అయిపోయింది. ఒకవేళ చిన్నపిల్లలకి హాట్ వాటర్ కావాలని కావాల్సింటే కళ్యాణ్ కట్ట ముందరే హాట్ వాటర్ కూడా పిల్లలకి ఇస్తూ ఉంటారు. చిన్నపిల్లలకి వీళ్ళు బకెట్లు ఇస్తారు. బకెట్ వీళ్ళకి ఇచ్చేసి మనం టెంకాయలు ఇక్కడే తీసుకోవాలి. ఇది ఒక బిజినెస్ టెక్నిక్ అన్నారు. అంత మేకప్ అవుతున్నాడు,
ఫ్రెష్ అప్ అవుతున్నాను, మేకప్ కాదు.
మేకప్ మా ఫ్రెష్ అప్ వేరు. మేకప్
ఏదో ఒకటబ్బా, ఫ్రెష్ అప్ అవుతున్నాడు అన్న. రిప్పో మెడికల్ రిప్పో
మెడికల్ ట్రిప్ రాబోయే పెళ్లి కొడుకు చెప్పు.
కాబ
నన్ను ఏం గబ్బోటిస్తే వచ్చారు బాబు మీరు నిజంగా.
మళ్ళీ కాబోయే పెళ్లి కొడుకువే కదా మళ్ళీ, కాదా?
కాదా?
Thanks.
మళ్ళీ పట్టు పట్టుకుని ఉంటుంది నేను గొప్ప కదా
ఒకసారి చూసుకున్నా, బాగున్నావు లేవు?
బాగున్నానా?
బాగున్నావు.
హాయ్ ఫ్రెండ్స్
బాయ్ ఫ్రెండ్స్, వస్తారా మీరు దర్శనానికి? ఇలాంటి దర్శనం చేయాలంటే అందరికీ ఎత్తి పుట్టి ఉండాలి.
ఇట్లే స్ట్రైట్ ఇంకా దర్శనానికి ఆడ గోపురాలు కనపడుతున్నాడు. ఆ గోపురాల కాడ టెంపుల్. గుండు తీపించుకోవడము, స్నానం చేయడము అన్ని ఇందులో. ఉచిత దర్శనం కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఉచిత దర్శనము ఇక్కడేను. ఉచిత దర్శనం గేట్ ఇది.
ఇంకా దర్శనం ముగించుకున్నాం, లడ్డూలు తీసుకున్నాం, షాపింగ్ చేసేసిన. మీకు లడ్డూలు కావాల్సింటే గుడి రైట్ సైడ్ లడ్డు కౌంటర్ ఉంటుంది, గుడి ఆపోజిటే అన్ని షాప్ షాపింగ్ చేయొచ్చు అన్ని చూసుకోవచ్చు మనం. ఎక్సలెంట్గా ఉంది ఇక్కడ. ఇవి దారాలు ఒకటి పది రూపాయలు, తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు.
అది ఒకటి తీసుకోవాలా? వద్దంటే
నేను ఈ మూడు తీసుకున్నాను, ఒక్కోటి నలభై రూపాయలు. బాగుంటాయి ఇవి చేతికి వేసుకోవడానికి. మీరు కొంచెం బేరం ఆడండి తీసుకునేటట్లయితే, హై రేట్ చెప్తారనమాట ఇక్కడల్లా. దర్శనం ముగించుకున్నాము, లడ్డూలు తీసుకున్నాము, షాపింగ్ చేసేసిన.
షాపింగ్
అవే బ్రో ఇవి తీసుకున్నాను.
తీసుకుంటే ఏది నాకు కూడా తీసుకోవచ్చు
నాకేం తెలుసు
కానీ తెలుసు లడ్డు అయితే ఒకటి అని తెలుసు.
రా బ్రో,
ఒకసారి చేస్తావు.
ఏం ప్రాబ్లం. దర్శనం బాగా హ్యాపీ,
దర్శనం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయింది.
దర్శనం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. మీరు మీరు అవకాశం చూసుకొని కసాపురంకి రండి, ఇక్కడే
కొన్నాళ్ళే మర్చితే.
ఏం చెప్పినాడు
నిద్ర ఇక్కడే నిద్ర చేయండి, బాగా ఉంటుంది.
Hi guys, successfully completed Kasapuram tour.
రాత్రి భయపడి వచ్చినాము, నిద్ర ఉంటుందో లేదని, కానీ అట్లాంటివి ఏం లేదు, ప్రశాంతంగా పడుకున్నాం.
దీనికి అంతటికీ కారణం ఎవరో కాదు ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ బాబు. బాబు
బాబు అనే అతను మాకు చిన్న పెద్ద.
యాక్చువల్లీ అతని సహకారం వల్లే మేము ఇక్కడ దాకా రీచ్ అయ్యగలం.
నైట్ కూడా అంతే, ఏమన్నా వస్తువులు పోతాయని మేము చాలా భయపడినాము, కానీ
మే
బాబునే మాకంత సెక్యూరిటీ ఇచ్చాడు.
సెక్యూరిటీ ఇచ్చాడు.
మేల్కొని ఉన్నాడు.
దర్శనం కూడా హాఫ్ అన్ అవర్లో చేయించుకొని బయటకు వచ్చినాము.
సర్వదర్శనం కంటే సర్వదర్శనం ఎక్కువ చేయించాడు. అలాంటి వ్యక్తి మాకు దొరకడం కూడా మా అదృష్టము. ఇప్పుడు మేము చూపిస్తాము, దయచేసి ఒకసారి
ఇప్పుడు మేము గుంతకల్ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి వందే భారత్ ట్రైన్ క్యాచ్ చేయాలి.
క్యాచ్ చేయాలి. సో మాకు
టికెట్లు ఇవ్వరు కదా బ్రో, దానికి
బుక్ చేసుకున్న స్పాట్లో చేసుకున్నాం.
చేసుకోవచ్చా? కసాపురం bye bye temple.